నిన్ను దాదుకున్నాము రా కొడుకా. కొడుక బల్లాన రాజా, మాకు కొడుకు పుట్టిండాని మేము సంబరపడ్డాము, మేము సంతోషపడ్డాము రాయ్యా.
అరెరెరెరె.
నీ చెల్లె పెళ్లి అయ్యమంటారా కొడుకో, నీ ఎనగంత బాధము ఎద మీద పెట్టి మారు మారు దెబ్బలు కొడుతున్నవా కొడుకా. నేను కన్న తండ్రిని ఉన్నరా కొడుకో, కాలెత్తి కన్న తండ్రిని దన్న రాదు, ఎత్తి దెబ్బ కొట్ట రాదంటారు రా కొడుకా. నన్ను తన్నినా మంచిదే కొడుకో, నన్ను కొట్టినా మంచిదేరా, నన్ను తిట్టినా మంచిదే కొడుకా. నా కొడుక బల్లాన రాజా, తొంభై ఆవడ వేయినా తోడ పుట్టిన తోడు దొరకది కొడుక, ఎనభై ఆవడ వేయినా ఎందుకన రాదంటారు రా.
లంగలాడి బిడ్డలు
అంగడి లోపలికి పోతే అన్ని రకాల సరుకులు దొరుకుతాయి కొడుకు, ఆడబిడ్డలు దొరకరు రా. చెల్లెళ్ళు అక్కలు లేనోని బతుకు చేతుల పట్టుకునే కట్టె సందం అంటారు రా కొడుక. ఆడబిడ్డలు లేనోని బతుకు అంగట్ల బొమ్మ తీరంటారు రా అయ్యా. నా కొడుక బల్లాన రాజా, ఇంటి ఆడబిడ్డ రా కొడుకు, నీ చెల్లెకు పెళ్లి అయితే అత్తగారింటికి పోతదిరా.
అరెరెరెరే.
అత్తగారింటికి పోయినాక నా అన్నగాడు నా వదిన మంచోళ్ళ అని పది మంది తోడు చెప్పుకుంటదిరా. ఏదన్నా కానిపోని మాట అన్న రోజు కడుపుల పేగులు తెగిపోయేటట్టు ఏడుతారు ఆడవాళ్ళు రా. కొడుకా బల్లాన రాజా, కాలెత్తి దన్ని సయ్యెత్తి దెబ్బలు కొట్టి అనరాని మాటలు అంటున్నావా కొడుకా. నన్ను కొట్టినా మంచిదే కొడుకా, ఓ కొడుకా, నన్ను కొట్టిన మంచిదే కొడుకా, ఓ కొడుకా, నన్ను తిట్టిన మంచిదే కొడుకా, ఓ కొడుకా. కొడుక బల్లాన రాజు, కాలెత్తి దాన్ని ఎత్తి దెబ్బలు కొడుతున్నావు, అనరాని మాటలు అంటున్నావు రా కొడుక. తోడబుట్టిన సెల్లె ఓ కొడుకా, తోడబుట్టిన సెల్లె ఓ కొడుకా, నా కొడుక బల్లాన రాజా,
ఇళ్ళం దొంగలు ఉరువా.
నీ కాళ్ళు ఒక్కుత కొడుకా, నీకు దండం పెడతారా.
అరే
కొడుకా బల్లాన రాజా, నేను కాళ్ళు పడితే కాళ్ళెత్తి అంటున్నావా, చెయ్యెత్తి దండం పెడితే దెబ్బలు కొడుతున్నావా కొడుకా.
నీ మంచోన్ని నా పెళ్ళం మంచిది, దాని కాళ్ళు మొక్కాలే.
కొడుకా ఒక్క కొడుకు అని
నువ్వు మాట్లాడకు.
నీ సాలు కోలు బుక్కుతే
కొడుకా
ఒక్క కొడుకు వారి ఓ కొడకా,
ఒళ్ళ పెట్టుకొని కొడుకా కొడుకా
నిన్ను కొల్లబెట్టుకోని కొడకా ఓ కొడకా,
కొడుకా నిన్ను దాదుకున్ననురా కొడుకా.
నిన్ను దానుకున్నదురా ఓ కొడకా.
నా కొడుక బల్లాన రాజా, ఏడాది సందున్నో ఏడాది నడతము సందున్నో తబతబాడుగులేసి తండ్రి మీద నడవంగా నా కొడుకు నడుతున్నాడా అని నిన్నెత్తుకొని నా ఎదబొచ్చల మీద ఆడెత్తుకున్నరా కొడుక. ఆనాడు చిన్న పాదము తోటి నా ఎదబొచ్చ మీద ఎగిరినవు, ఇవాళ పెద్ద పాదము తోటి నన్ను తంతున్నవా కొడుకు. ఆనాడు తన్నిన పాదమే అనుకుంటా పెద్ద పాదం అని నేననుకోను రాయ్యా. నీ చెల్ల పెళ్లి ఎత్తరా కొడుకు, అత్తగారింటికి నీ చెల్ల పోతది కొడుకు. అర్ధరాజ్యం ఇచ్చి ఐదక్కల్ల బంగారం ఐదక్కల్ల ఎండి లక్ష రూపాయల కట్నం ఇచ్చి పెళ్లి అయ్యి రాయ్యా. ఇయ్యా కొడుక నా కొడుక నా కొడుక రారా బల్లానా,
రామ రామ అయోధ్య రామ రామ రామ
కొడుకా నా కొడుక నా కొడుక రారా బల్లానా.
రామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ.
కొడుకా బల్లాన రాజా, చెల్లె పెళ్లి అయ్యి కొడుకా.
ఆ ఆ
ఆడి
ఆ
శివ శివ
ఇంటికింటికి రాని అద్దు ముసలులకు రెండు వేల పింఛని మూడు వేల పింఛన ఏం చేస్తారు బిడ్డలు బతకన్నా అని ఓ ముసలోళ్ళు పదివేల ముద్ద తయారు చేసి బిడ్డను తీసుకొచ్చుకొని ఓ యూరియా సంచి రెండు అప్పాలేసి కుట్లు పెట్టి కట్లకైతే తక్కువ పడతారు కుట్లు పెట్టి ఓ పది రోజులు ఉంచుకొని పోంగ అప్పాల సంచి కొంట పోయి బస్సుల పారేసి బస్సు ఆడి పోయి బిడ్డ నీకు పదివేలు ఇస్తాన్నా, నీకు ఇరవై వేలు ఇస్తాన్నా, అక్కడ ఐదు సొప్పులు ఇచ్చుకో, ఐదు సొప్పులు ఇచ్చుకోమ్మా అని ఓ బిడ్డల జార కొడతారు.
ఆ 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
అంటే బిడ్డలంతా మంచిగా బతకాలి, కొడుకులు చెడిపోవాలి.
ఆ
చెప్పుడు లోకమా చెప్పుడు నీ సప్లై ఎత్తలేరు.
ఆ
కొడుకా బల్లాన రాజా,
లంగలాడి బిడ్డలు ఇంటికి ఇంటికి రానియద్దు.
అగ్గో గట్లనట.
నువ్వు మాట్లాడకు, నువ్వు వాడ మెంబరువా బోడ మెంబరువా?
ఏస్తారు మరి గట్ల అయితే.
నీ సాలు కోలు బుక్కుతే ఆ నన్ను ఓర్తలే వచ్చిన సందాయ సెంజర్ రకాడు ఉండనిత్తవా ఉండనియవా?
ఆ? ఆ
న్యాయపడబడ్డావు నీ సాలు కోలు బుక్కుతే.
కొడుకా బల్లాన రాజా, చెల్లె పెళ్లి అయ్యి కొడుకా.
ఆ ఓరి పాపాత్ముడు, అది నాకు చెల్లె కాదురా.
ఆ
ఆయన ఆడిబిడ్డ లేకుంటే లోకమా అన్నగాళ్ళు అంటే బతకరా?
ఆ ఆ
ఆడిబిడ్డ లేకుంటే బతకరా?
కొడుకా అన్న ఆడబిడ్డలు లేకపోతే బతకరా అంటే కొడుకా రా పండగ వెనక పండగ రా గిట్ల పండగ నాడు నా కొడుకు మంది ముఖం చూస్తున్నాడని
ఆ
ఆ
నీ చేతికి రాకీడి కట్టి ఆడబిడ్డ లేదని ఆడబిడ్డను కన్నవురా.
ఒక్క ఆడిబిడ్డ వచ్చే రాకిడి కట్టను నా పెళ్ళం
ఆ ఎవరు కడతారా మరి? ఆ?
ఏంటి?
నా బంగారం, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా రవకుత్తుల పేరు, నా బొంబాయి మిఠాయి, నా పిల్లం వచ్చింది, నా కళ్ళు తెరిపించింది.
ఎన్ని కిలోల బంగారం?
నా అవ్వ విద్య గురువు, బుద్ధి గురువు, పెళ్ళమే ఓ పెద్ద గురువు.
అయ్య పిల్లవు ఎవరు చెప్పిరు?
పెళ్ళ మాట పట్టుకున్నోడు పేరు కత్తడు, అవ్వయ్య మాట పట్టుకున్నోడు వాడు అడుగున పడతాడు. పెళ్ళ మాట పట్టుకున్నా ఎవరు నీకు ఇట్లా తయారైనా
కొడుకా కొడుకా కొత్తిల్లు కట్టుకుంటే కూరాడు పెట్టే ఆడిబిడ్డ లేదని నీకు తోడు ఆడిబిడ్డను కన్నవురా.
కూరాడు పెట్టడానికా? అయ్యో కూరాడు ఒక్క చెల్లె పెట్టన్నా.
ఎవరు పెడతారు మరి?
మా చిన్నత్త ముసలి
కొడుక అత్త పెడితే ఆ దగ్గర మరి అత్త పెడితే ఆ దగ్గర
బతకద్దు
మా
కొడుక
మీరు.
మా అత్త మొగ నిడిచిపెట్టింది ఇంటి మీద ఉంటుంది. ముసల్దానికి రెండు వేల పింఛను వస్తుంది. ఆ రెండు వేల పింఛను కూడా నాకే పంపిస్తుంది. మా అత్త వచ్చి నా కూరాడు కుండ పెట్టి పోతుంది.
మరి చెల్ల పెడితే తులమో బలమో చెల్ల చేతులు పెడతావు, మరి అత్త పెడితే
అత్త కాళ్ళు మొక్కుతా,
పైసలు వస్తారైతే ఏ పని అయినా చేస్తాడు.
లంజ కొడుక వా మరి చెప్పుదాం కొట్టి లంజ కొడుకు.
ఎందుకు చూస్తారు? తంతుంది.
కుయికి వంట బతుకోవు. లంగలాడి బిడ్డలు ఇంటికింటికి రానియద్దు వీళ్ళని దొంగలు ఒడవా. ఎట పోతాంది ఓ సౌందర్య.
కొడుకా బల్లాన రాజా పండుగ ఎనక పండుగ పన్నెండేళ్లకోసారి పుష్కరాల పండుగ అయితే నా కొడుకు మంది ముఖం చూస్తున్నాడు. చక్కెర కుడుకలు పోసే చెల్లెలేదని నీకు తోడ చెల్లెనిగా అన్నవురా.
అయ్యో చక్కెర కొడుకుల యొక్క చెల్లే పోయన్నా నా మరదలు, నా
మరి ఎవరు పోతారయ్యమని నీకు? కొడుక
నోట్ల పడుతుంది అటు
నా నా మరదలు, నా బంగారు, నా
మరదలు పడితే ఆ దగ్గర
అంటివి.
బంగారం, నా మరదల కాళ్ళు మొక్కాలే.
మరి చెల్ల వస్తే చెల్ల కళ్ళు మొక్కుతావు, మరి మరదలు వచ్చే
మరదల కాళ్ళు మొక్కుతా.
చెప్తాం కొట్టి లంజ కొడుకు.
గంటి బంధు చెవులా పాడుకోకు రేపు అత్తడు.
ఓరి బాబా గారి వాడ, బట్టి గారి వాడ, అది నా కొడుకు కన్న తండ్రి అందుకోని మారు మారు దెబ్బలు కొడుతున్నాడే బల్లారి మహారాజు.
మేడల కింద కన్న తండ్రి ఏడుస్తుంటే మేడల్లో ఉన్నది అమ్మవారు సుందరదేవి.
నా పిల్లని దేవత,
నా భర్త మాట అయినస్తున్నదవ్వా, నా కొడుకు మాట అయినస్తుంది, నా భర్త ఏడుతాను, నా భర్తకేం ఆపద వచ్చిందా అని
నేను మంచోని,
తల్లి మేడాలు దిగబట్టే ఓ దేవుడా,
నేను మంచోని.
మేడలన్న దిగబట్టే సుందరవ్వా. ధనాధను ధనాధను ఏనాడు మేడలు దిగ వరకు మేడల కింద చేసుకున్న భర్తను కొడతాండే. అయ్యా కొడకరారా కొడుకు మళ్ళా రాజా మిమ్మల్ని తండ్రి ఏ తప్పు కొడక నా తప్పు చేసినాడో కొడక ఏ తప్పు చేసిండు, ఏ నేరం చేసిండు
కొడకరారా కొడకా, బల్లానా రాజా ముసలగన్నా తండ్రి ఏ తప్పు కొడుకా తప్పు చేసినాడా?
వచ్చింది సోనియా గాంధీ.
కొడకని కన్న తండ్రిని నువ్వు కాలెత్తి తన్న తనవు, చెయ్యెత్తి కొడతాను కొడక. ఏ తప్పు చేసినాడు నా కొడక,
అయ్యో ఏ తప్పు చేసినాడు నా కొడుకా?
ఇయ్యా ఏ నేరం చేసినాడు నా కొడుకు,
అయ్యో ఏ నేరం చేసినాడు నా కొడుకా?
ఇయ్యా నాకొక్క కొడుకు అని నా కొడుక,
అయ్యో నాకొక్క కొడుకు అని నా కొడుకా?
ఇయ్యా ఒళ్ళబెట్టుకోని కదరా బల్లానా, నిన్ను ఎడవ చేత కొట్టలేదు నా కొడుకు, ఇయ్యా ఎంగిలోడ విట్టలేదు బల్లానా, ఇయ్యా అల్లారు ముద్దుగారా నా కొడుకు,
అయ్యో ఒళ్ళ పెట్టుకోని కదరా బల్లానా, ఎడమ చేత కొట్టలేదు నా కొడుకా, నువ్వు ఎంగిల్లో తిట్టలేదు బల్లానా, అయ్యో అల్లారు ముద్దుగా నా కొడుకా,
ఇయ్యా కాయ కొట్టకుండా కదరా
అయ్యో
ఇక కాకి కొట్టకుంట కదరా బల్లానా,
బల్లానా, ఆ కట్ట కొట్టకుండా కదరా నా కొడుకా,
ఇక కట్ట కొట్టకుంట కదరా నా కొడుకా,
ఇయ్యా కొడుక నిన్ను దాదుకున్నా నా కొడుకా,
ఇక కొడుక నిన్ను చదువుకున్నా నా కొడుకా,
నువ్వు మంచంలో పడ్డనాడు నా కొడుకు,
ఇక మందముల వండనాడు నా కొడుకా,
మాకు బుక్కడంత పువ్వరా నా కొడుకా,
ఇక బుగ్గడంత బువ్వరా నా కొడుకా,
ఇయ్యా పువ్వాకు పెడతావాడి నా కొడుకా, ఇయ్యా కొడుక నేను అనుకుంటే నా కొడుకా, మా ప్రాణము ఉండంగా నా కొడుకు,
ఇక బువ్వ నాకు పెడతావాని నా కొడుకా, ఇక కొడుక నేను అనుకుంటే నా కొడుకా, ప్రాణము ఉండంగా నా కొడుకా,
ఇయ్యా కాలెత్తి తన్నినావా నా కొడుకా,
కాలెత్తి తండ్రి రావా నా కొడుకా,
కొడుకా చెయ్యెత్తి కొట్టినావా నా కొడుకా,
అయ్యో చెయ్యెత్తి కొట్టి రావా నా కొడుకా,
రేపు మంచంలో పడతారా నా కొడుకా,
రేపు మంచముల పడతారా నా కొడుకా,
మాకు అన్న వల్ల పెట్టవవు నా కొడుకు, మాకు నీళ్ళన్న వయ్యవురా నా కొడుకా,
ఇక అన్న వల్ల పెట్టవు నా కొడుకా, నాకు నీళ్ళల్ల పోయవురా నా కొడుకా.
ఇప్పుడే కాలుతోని నన్ను తనవు చెయ్యితోని కొడతానమంటే కాలు రెక్కలాడంగానే మమ్మల్ని కొడతానమంటే రేపు మంచంలో పడితే మాకన్నం పెడతావో పెట్టవో రాయ్యా. ఇక మిమ్మల్ని కన్నా మీ తండ్రి నా కొడుకు
ఇక మిమ్మల్ని మీ తండ్రి నా కొడుకా,
లంగ పని చేసినాడా నా కొడుకా.
ఇక లంక పని చేసినాడా? ఇక గడగడ గాతాలు గాతలు పెట్టారా,
గడగడ గాథలు గాథలు పెట్టేనా
ఇక గడగడ గాతాలు గాతలు పెట్టారా.
పొగకారి దానా, నీకు సిగ్గు లేకుండా వారికన్నా ఉండద్దానే, వారికి లేకుండా నీకన్నా ఉండద్దానే బాబగారి ముండా. ఇవల్ల నా చెల్లకు సంబంధం చూస్తావే బాబగారి దానా. ఏ గడగడ గాథలు గాథలు పెట్టేనా.
గడగడ గాతాలు గాతలు పెట్టారా.
చలువారు సైన్యమన్నాడు తండ్రి వారు బల్లానరా మహారాజురా, తల్లిని కూడా అందుతోని గిర్రా గిర్రా తిప్పుతున్నాడు.
చాల్వాయి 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 చాల్వాయి
ఎదనీకేసి కొడుతూ ఉన్నాడు. మారు మారు దెబ్బలు చూడు, దెబ్బలు కూడా రాగొట్టిన బట్టేనా, దెబ్బలు కూడా రాగొట్టిన బట్టేనా.
కొడుకా
కొడుకా తల్లిని కొట్టకు రా కొడుకా.
కొడుకా తండ్రిని కొట్టకురా.
వీళ్ళ ప్రేమ చూడు, వీళ్ళ ప్రేమ పాడగాను. మొగను కొడుతున్న పిల్ల వద్ద అంటాంది, పిల్లని కొడితే మొగడద్ద అంటాండు. ఈ సచ్చే తుదకు ఇంకా గింత ప్రేమ ఉన్నదిరే నీ ప్రేమ పాడుగాను.
అది
కొడుకా బల్లాన రాజా, కాలెత్తి కన్న తల్లిని అన్నరాదు, కన్న తండ్రిని కొట్టరాదు కొడుకా. నీ చెల్లె పెళ్లి చేయమంటే మమ్మల్ని మారు మారు దెబ్బలు కొడుతున్నావు.
నా కొడుకులు కొడుకులంటారే అమ్మా,
నన్ను చూసి అందరు నేర్చుకోరు, ఇంటికి రాని అది ఆడి బిడ్డలను,
కన్ననాడే కొడుకులవ్వా, పెంచినాడే కొడుకులు, అడ్డవాపలున్నప్పుడే కొడుకులు గాని గడ్డాలు మిసాలు వచ్చినాక కొడుకులు గారు కొరివి దయ్యాలంటారవ్వా. నాకొక్క కొడుకానిరా కొడుకు, నా కొడుక వల్లాన రాజా, అల్లారు ముద్దుగా చేది బంతులే నిన్ను సాదుకుంటే ఇయ్యాల లంచ్ అంటున్నావా కొడుకు, నన్ను లవ్కంటున్నావా రా కొడుక. ఎవలన్నా చెల్లె పెళ్లిళ్ళు జరుగుతాయనంటే అన్నదమ్ములు సంబరపడతారు, సంతోషపడతారు గాని చెల్లె పెళ్లిళ్ళు వద్దాని కొడుక ఈ అన్నదమ్ములు వరక ఓరురా.
లంగలాడి బిడ్డలు ఇంటికి రావద్దు.
కోటి భాగ్యం ఉన్న కోకరైక చెల్లందరూ, అష్టభాగ్యం ఉన్న ఆవులాగే చెల్లన్నారు. పది లక్షలు మనకున్న కొడుక పది ఇంక చెల్లన్నారా అయ్యా. ఊరి కొడుక బల్లాన రాజా, మమ్మల్ని కొట్టిన మంచిదే, మమ్మల్ని తిట్టిన మంచిదే గాని నీ చెల్లె పెద్ద పెళ్ళన్న మాట వద్దన్న మాట నువ్వు మల్ల వలకకు. ఎత్తి పేర పెళ్లి కొడుకు ఏడెళ్ళకైనా ఓదు కొడుక, ఆడపిల్ల చెట్టు గుట్టకెడతారా అయ్యా.
అది చత్తేంది వాయిదా పడి దాని అవ్వ కడుపు కాల ఎవరికంటానే పుట్టింది.
ఇయ్యా చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లే జాజి, ఇన్నావో ఇన్నారమ్మా సిరిమల్లే జాజి.
చిన్న మొక్కలారా తిరువల్లే జాజి చిన్నబోయున్నారా
నా కొడుక బల్లాన రాజా, కొడుక నీ యొక్క చెల్లె కూరా ఇయ్యా పది మంది అన్నారైనా అయ్యో నలల్లా లేకపోయే, ఇయ్యా తోడబుట్టిన అక్కాలైనా అక్కలల్లా లేకపోయే, అయ్యో ఇంటి ఆడి బిడ్డనురా, అయ్యా ఆడి బిడ్డ ఏడితే ఇల్లు అది ఎదిగి ఉండదు కొడుక. కొడుక నీ కాళ్ళు మొక్కుత కొడుకు,
ఒసేయ్ నడువు
వల్ల కొడుకా, నీ చెల్లె పెళ్ళి అయ్యి కొడుకా, నీ చెల్లె పెళ్ళి అయ్యి కొడుకా, నీ చెల్లె పెళ్ళి చేసినాక నువ్వు మమ్మల్ని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళ కొడితే ఏడిల్లు బుక్ష వరకు బతుకుతావు రాయ్యా. కొడకా నీ పేరు తీయవోరా, నీ పేరు తీయవోరా. బుద్ధి ఉడితే మా ప్రాణం పోయినాక మా అవ్వయ్య అనుకోని మమ్మల్ని దానం చేసుకో, చూడ బుద్ధి కాకపోతే పుచ్చగల్లోల్లా అని కుక్కల తీరు మమ్మల్ని దానం అయ్యా అయ్యా. పెళ్లి అత్తన్న ముచ్చట మీ నోటికి మళ్ళా రానియకు, ఇంటి ఆడబిడ్డ చెట్టు పుట్ట కేడుతుంది రా అయ్యా. ఇగో నా మాట వినరాదు, నా మాట విను కొడుకు, మమ్మల్ని కొట్టిన మంచిదేరా, మమ్మల్ని తిట్టిన మంచిదేరా.
పబకారి రానా, నీకు సిగ్గు లేదా, నీకు మానవ లేదా, నీ పబకారి బల్లాన మహారాజు. ఓ పబకారి ముండ కొడుక, మీరు ఇక్కడుండరా కానీ పబకారి ముండ కొడుకు తల్లిని తీసుకున్నాడు. తనని కొర కొర గుంజుకపోయి చీకటి సెర వందలేసిండావా. ఇవాళ నా చెల్ల పబకారి ముండ ఇంద్రవతి ఉన్నది. చెల్లె చెల్ల చేతి మీద కాయని పబకారి ముండ కొడుకు చెల్ల వేడి కట్టిండు.
అన్నయ్యా
ఓ పాపాత్మురాలా, నీకు సిగ్గు లేదా, నీకు మానం లేదా, నీ పబకారి ముండ కొడుకు. ఏయ్ దండరెక్కలు అందుకుంటూ ఉన్నాడు, దండరెక్కలు అందుకుంటూ ఉన్నాడు. గిర్రా గిర్రా రావతి పనవటేనా, తరుణి చేసి రాబోతున్నవటేనా, చేరి ఏమిందంటే కూడా మీద మీద కొడత ఉన్నాడు. మారు మారు దెబ్బలు కూడా దెబ్బలు కూడా రాగొడుతున్నవటేనా.
బల్లాన రాజా
పబకారి ముండవే, బట్టికారి ముండవే, నీ కురుసరి కళ్ళలో కురుసులైనాడరా, కన్నవారి కళ్ళల్లా కత్తులైనాడనే ఇచ్చిన దేవుడు నేను మెచ్చుకుంటా వదరా.
దేవుడు
పాడుగా ఉండవే, బద్మాసులంజవే, పాడుగా ఉండవే, గడ్డ గడాలో కట్టలు పెట్టేనా. చెల్ల ఇవ్వాలి చెల్లె ఉన్నది, బండ బండారి చెల్లె ఉన్నది, మారు మారు కూడా దెబ్బలు కొట్టేనా.
ఉన్నది బండ బండ మారు మారు దెబ్బలు కొట్టేనా.
ఓ పాపాత్మురాలా అని చెల్లె ఇతరవతను అందుకోని పొలకారి ఉండ కొడుకు బల్లాని మహారాజు ఆ చెల్లెను మారు మారు దెబ్బలు కొడుతున్నాడే.
ఏ
ఓ తల్లురారా, ఓ పవకారు రాని నీకు అన్నం అహంకారం వత్తదా అని గుర్ర గుర్ర గుంజుగా పోయి పవకారం ఉండ కొడుకు చీకటి శరబందలేసిండు. ఓ తల్లురారా, నా చెల్ల కన్నం పెట్టద్దు, నా తండ్రి కన్నం పెట్టద్దు, నా కన్న తల్లి కన్నం పెట్టద్దు అని పవకారం ఉండ కొడుకు గడగడ గాతలు పెట్టుకుంటా భార్య వేడికి వచ్చిండు. బాగి
ఓ ఏంది ఏంటో అంటానా, మనిషి కాదా గాడిదివా?
ఏంది అంటాను దీర్ఘం తీస్తాను
నీ తలపండ
నీకు శుభార్త చెప్పాలి నేను.
నీ తలపండ వరగా నీ మొందారని చెప్తే ఎవరన్నా శుభవార్త చెప్తే లేడీస్ చెప్తారు. ఏమని? ఏమండి నేను నీళ్ళు పోసుకున్నా, నేను నెల తప్పినా నాకు మంత్ మిస్ అయిందని చెప్తారు. ముండకొడుకు ఎక్కడన్నా మొగోళ్ళు చెప్తారా?
పిచ్చి ముఖం దానా గట్ల కాదు గాని మా తండ్రి నేపాల మహారాజు లేడా?
అయినా ఇవాళ పొద్దుగాల ముసలు ఇంటి మూట తిరిగి రేట నూరి వేర కనిపించలేరు.
పిచ్చి ముఖం దాన్ని నీకేం తెలుసు? మా తండ్రి నేపాల మహారాజును మా తల్లిని కొట్టి మా చెల్లిని కొట్టి నేను శ్రీకర శరబందలేసిన అంటే అన్నా
అయ్యో నీ తలపండు వాళ్ళు, నీ మొందారం తెంపరు, నీ నావు నరకరు, నిన్ను దొంగలు ఓడవరా, నిన్ను ఎత్తుకపోనురా, నిన్ను చెంజర్ర శరీరిస్తూ కదరా బాడకావు. గా ముసల్తనానికి ఇద్దరిని తీసుకోపోయి సిగరెట్ ఓ పానం పోయి పానం వచ్చరా.
బాగా అయ్యో
అబ్బో ఈ మొందారం తెంపు, నీ నావు నరకరా, ఏడగొడుతుందిరా.
ఏడనొత్తాంది నీకు దా నీకు లోపల ఇంట్లో దా.
ఏంది నీ తాడు తెంపుతా నాకు ఇవాళ ఏ వారం?
అయ్యో ఇవాళ ఏం వారం? ఎల్లన్నా ఇలా బుధవారం అట. బుధవారం బుధవారం ఇంకా బేస్తారం మళ్ళీ బుధవారం ఎలా
బేస్తారం. ఇలా బుధవారం నేను అయ్యప్ప కుక్కపోద్దు కదా.
రేపు బేస్తవారం,
బేస్తవారం షిరిడి సాయిబాబా, లక్ష్మీదేవి, తిరుపన్నకు, కోరెల్ దేవునికి.
ఎల్లుండి మరి శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం.
ఆయన రా నాయన, నాయనరా లంచ కొడుకు నా నాయన నీ నాయన కాదురా.
నీ నాయన సత్యబాయే.
యముడాల రాజన్న.
ఏంటి ఆయనకు?
కొత్త దారుణ అయితే ఏడు వందల యాభై, పాత దారుణ అయితే రెండు మూడు వందల యాభై. ఒక రేగాయే మా నాయనది వెనకట గింత పొడుగుంది
ఏ
ఏంటిది?
శూలం, ఇప్పుడు గింతే ఉంటుంది జానది.
లైట్ వేడి శూలం.
అయ్యగారు నేను బయటింట్లో భుక్షం ఎత్తా, ఎందుకొరకంటే నన్ను పేరు పెడతారు. ఇంటి ముంగట ఉండి మా ఆయన చేతనన్నా నా బిడ్డ చేతనన్నా ఇంట్లో కోడలు ఉంటే కోడలు చేత ఐదు దోషులది పోయి వంట కానీ నేను మందిలో పంట ఓన్ అయ్యగారు అంటే, అమ్మ నువ్వు గేటు దాటకు లోపట్నే ఉండి వేయించుకోమంటారు. వెనకట ముసలోళ్ళు అయితేనేమో ఊరంతా తిరుగుతారు. ఇక ఇప్పుడు నా సౌతులు పేర్నాల పెడతారన్న సంబరం కొద్ది దారుణ ఎంచుకుంటారు, ఇంటనే బిచ్చం ఎత్తుతారే అమ్మా.
ఆ భిక్ష ఎన్నడి పైకి రాదు. అయ్యగారు చెప్పతందుకే ఉన్నారు, ఇప్పుడు నా సౌదులు చేయించుకునే తందుకే ఉన్నారు.
ఆ
ఎన్నిళ్ళు భిక్ష ఎత్తే అంత మంచి పేరు వస్తుంది.
ఆ
కానీ ఈ లోకంతో బతికేటట్టు లేదు, దేవులతో బతికేటట్టు లేదు.
ఆ
ఈవిడ రాజాన్ని వేసుకుంటే ఓ బాధ, వేసుకుంటే ఏమంటారు, బొట్టు పెట్టుకుంటే అబ్బో దానికి లంచ మంత్రాలు వస్తాయి కాదరా.
ఆ ఆ
మూడు రోజులు ఎటు పోయింది మంత్రాలు నేర్చుకొని వచ్చిందా అని మంది ఏమో మంత్రాల పేరు చెప్తారు.
ఆ
వేసుకోకపోతే దేవునితోని కట్ట ఉన్నది నా నాకన్న కొడుకు.
ఓ బావ ఇవల్ల ఏ దేవుడు లేదు బావ, ఏ దయ్యం లేదమ్మా.
ఆ ఇదే దేవుడు.
ఓ బావ చిన్నదానా, ఇవల్ల నేను కచ్చిరిగాడికి వెళ్ళిపోతున్నా.
నీ పానం చేయి,
నేను నా నా అవ్వ కన్నం పెట్టకియా దగ్గర రానియవా మంగళవారం కూడా
దూరం ఉండు. ఏంది ఒక పొద్దు కదా,
వారానికి వారం ఒక ముద్ద అయితే బతుకుతానే గిట్ల అయితే నేను.
మరి ఈ వారం ఎప్పుడు? ఈ వారం ఎప్పుడు? ఈ వారం ఎప్పుడు మరి?
వానొస్తుంది.
పెళ్ళైనాక సంవత్సరం లోపలనే కొట్టేసుకుంది, ఇంకెందుకు, ఏం లాభం లేదు.
ఏ ఏం
నీళ్ళ ఏలు పెట్టుకొని తేలు పెట్టుకున్నట్టున్నది మన సంసారం అయితే.
ఆ ఆ
ఒక్కొక్క మొగలు చూస్తే సంబరం.
ఆ
పొద్దికంగా నైన్టీ వేసిందంటే మొగుడు అనేటోడు వాడు నైన్టీ వేసి వచ్చిందంటే వాడు వండడు, తెల్లదాకా వండనీయడు. కానీ నన్ను మొగుడు నైన్టీ వేసి వస్తే వాడు మంచం కింద, నేను మంచం మీద.
వారవ్వా
మరి ఎలానతో పోతావా? వరికోళ్ళు తీసుకుపోతావట, గొర్రెలు గొర్రెలు ఉన్నాయి అట తీసుకుపోతావు.
ఏ కూరగా పిత్తడు.
ఎల్లన్నతో పోతు కానీ ఎల్లన్నకు మునుపటోళ్ళు లేస్తలేదు.
ఏంటిది అది?
మోకాళ్ళు నొప్పులు వచ్చిన కానీ మోకాళ్ళు ఎత్తలేదు.
పిచ్చిదానా, రెండు వాళ్ళ తాళ్ళు ఎక్కుతాండు, నలభై గొర్రె దాస్తాండు.
ఆ
ఆయన ఏందే రోజు రెండు వేల రూపాయలు సంపాదిస్తాడ.
తాస్తాడు.
పొద్దున్నాకు గొర్రె పడి తిరిగి వచ్చాక మోకాళ్ళ నొప్పులు రావా?
మరి
ఇటు తాళ్ళే కూడా అటు గొర్రెలతో పోవడా. ఏడ ఏడన ఏడైతే దిగ పని.
ఏడ ఏడదికా ఉంటాడు ఆయన.
అయితే కానీ నా తల్లి నా తండ్రిని తీసి నా చెల్లెను వాళ్ళ ముగ్గురిని సీక్రెట్ శరబందలు వేసిన నా చెల్లె కన్నం పెట్టకు, నా అవ్వ పెట్టకు, నా అయ్య పెట్టకు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తినబుద్ధి అయితే నువ్వు నువ్వు అన్నం తిను, బాగా వేసుకొని తిను.
ఆ బిర్యానీ.
చికెన్ బిర్యానీ తీసుకొచ్చుకో, మటన్ బిర్యానీ తీసుకొచ్చుకో, మంచిగా చేపలు తీసుకొచ్చుకో, ఫ్రై చేసుకో, ఎగ్ ఫ్రై రైస్ చేసుకో, ఆ ఏదైనా కూడా నువ్వు తిను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానీ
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 నువ్వు నీ అవ్వ పెట్టుకో, నీ అయ్య పెట్టుకో, నీ అన్నదమ్ములు పెట్టుకో, నీ బావ పెట్టుకో,
ఆ ఆ ఆ ఆ
కానీ
నీ బామ్మలు పెట్టుకో, కానీ నా అవ్వ కన్నం పెట్టద్దు, నా అయ్య పెట్టద్దు.
రాసుకడ్డా. ఆ కానీ ఆ
నోట్లే నోట్లే ఊంచుతారు.
ఏందిరా ఎందుకు
రేపు మన పుట్టినోళ్ళు మనలు అట్లేనరా?
అంతే సాలనిక సాలే
రేపు మన కొడుకు పెడితే సాలేనిక సాలేనే. నువ్వు మా తాతమ్మ పెట్టినావరా నీకెవడు పెడతారని మమ్మల్ని మనల్ని ఒక్కరన్నా
అంతే.
చెప్పుతాను కొట్టారా?
వారేరా?
చీపుతాను కొట్టారా?
ఆగు. అయితే కానీ నేను లేకముందు ఓ పిల్లబోయ్
అవి ఎల్లైనా.
ఓయ్.
మరి ఒకసారి కళాకారుల ఛాయ వచ్చింది.
ఆ.
మరి మీకు.